నువ్వే కదా మా అక్కని తీసుకొచ్చా, మా అక్క ఏది, రాత్రి మా అక్కని తీసుకొని వెళ్ళావు అని భరత్ అయితే అక్షయ్ కాలర్ పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. నేను ఎలా అయినా సరే అమ్మవారికి నిజం చెప్పేస్తాను వదిన అని ప్రణతి అంటూ ఉంటుంది. ఏంట్రా చెప్పకుండా అలా చూస్తున్నావు అని అంటూ ఉంటాడు భరత్. అలా అనేసరికి నువ్వు నా కాలర్ పట్టుకోవడం ఏంట్రా అని అక్షయ్ అయితే భరత్ కాలు పట్టుకుంటూ ఉంటాడు. ఇక భరత్ లోపల ఏదో జరుగుతుంది అని చెప్పేసి అయితే అవని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు మా అక్కని తీసుకెళ్ళావు కదా అని అంటే, ఏంట్రా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, మీ అక్కకి మాకు సంబంధం లేదు అని అక్షయ్ అంటూ ఉంటాడు. పార్వతి ముందు నా కొడుకు కాలర్ వగ్రా అని పార్వతి అంటుంది. వదులు బాబు అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరైతే ఘర్షణ చేసుకుంటూ ఉంటారు. అక్కడికి అవని వచ్చి ఏంటి ప్రణతి నువ్వు ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళు, తర్వాత మాట్లాడదాం, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అవని ప్రణతిని పంపించి అవని అయితే కంగారుగా లోపలికి వెళ్తూ ఉంటుంది. అదే టైంలో భరత్ అక్షయ్ అయితే ఒకరి కాలర్ ఒకరు పట్టుకొని గుద్దులాడుతూ ఉంటారు. అది చూసి అవని అక్కడికి వచ్చి భరత్ ఏం చేస్తున్నావు, వదలరా, బావ కాలర్ పట్టుకుంటావా అని చెప్పేసి అయితే భరత్ చెంప చెల్లుమనిపిస్తూ ఉంటుంది. అలా భరత్ని కొట్టగానే అక్షయ్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు అవని చేసిన పనికి. ఇక రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంటక్క నువ్వు చేసింది అని చెప్పేసి అవనిని చూసి కొంచెం కుదుట పడుతూ ఉంటాడు భరత్. అక్క నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పేసి అయితే చూస్తూ ఉండిపోతాడు. అసలు బావ కాలర్ పట్టుకొని హక్కు నీకు ఎక్కడిదిరా, నువ్వు ముందు బావకి సారీ చెప్పు, క్షమాపణ కోరు, కాలు పట్టుకో అని చెప్పేసి అయితే అవని అంటూ ఉంటుంది. అలా అనగానైతే భరత్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళు బావ కాలు పట్టుకొని క్షమాపణ కోరు అని అయితే అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అలా చూసేసరికి అవని చెప్పినట్లుగా భరత్ అయితే అక్షయ్ కాలు పట్టుకుంటూ ఉంటాడు. అలా పట్టుకోగానైతే అక్షయ్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక భరత్ అయితే అక్షయ్ కాలు మీద పడి లేస్తూ ఉంటాడు. ఇక అదంతా చూసి భరత్ అయితే అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అవని అయితే సారీ, మమ్మల్ని క్షమించండి, తమ్ముడు నా మీద ప్రేమతో అలా చేశాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆపుతారా మీ నాటకాలు అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. నాటకాలు ఏంటి అత్తయ్య అని అయితే అంటూ ఉంటుంది అవని.